హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? అందరు మేము కూడా బాగున్నామండి. ఇదైతే బాపూజీ కాంప్లెక్స్ అండి. మేము హాస్పిటల్లో చేయించుకున్న తర్వాత కాంప్లెక్స్ దగ్గర కొంచెం పనుండి ఈ దారిని పోతుంటే ఇలా వీడియో తీశాను. మీతో కొంచెం మాట్లాడతాను, వినండి, నా పూర్తిగా వినండి. మేమైతే సంవత్సరం అవుతుందండి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని. మాకు కొంచెం ఈ మధ్య మా అమ్మాయి పెళ్ళైన కానించి మేము కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి మానసికంగా బాధపడుతూ ఉన్నాము. అది ఎలా పోగొట్టుకోవాలని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మేము ఏదో మా వీడియోలు మేము చేసుకుంటా ఉన్నాం. ఏదో మమ్మల్ని నచ్చిన వాళ్ళు, మమ్మల్ని అభిమానించే వాళ్ళు లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అది మీ అభిమానం అండి. మీ అభిమానాన్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఎందుకు మధ్య మధ్యలో మేమేదో ఈ మధ్యనే లైవ్ పెట్టుకుంటున్నామండి. లైవ్ పెట్టుకునే దాని గురించి కూడా చెప్తాను. వాచ్ టైం వస్తుందంట, ఇంత కష్టపడుతున్నాం కదా, కొంచెం వాచ్ టైం వస్తే మాకు ఉపయోగపడుతుందని వాచ్ టైం వస్తుందని లైవ్ పెట్టుకుంటుంటే అది కూడా చూసి వారం లేని వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి బ్యాడ్ కామెంట్ పెట్టి ఇంకాస్త బాధ పెడుతున్నారు. మీరు బాధ పెట్టిన ఎన్ని ప్రయత్నాలు చేసుకున్నా మేము లైవ్ అయితే ఆపేది లేదండి. ఎందుకంటే మాకు కొంచెం ఆనందం యూట్యూబ్ లైవ్ల వల్లే ఉంది. కొంచెం ఆనందం ఉన్నామంటే యూట్యూబ్ వల్ల, యూట్యూబ్ లైవ్లో మాట్లాడే మా అభిమానుల వల్ల ఈ కొంచెం ఆనందంగా ఉన్నాం. ఈ కొంచెం ఆనందం కూడా లేకుండా చేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా మేము యూట్యూబ్ ఛానల్ ఆపేది లేదండి. ఎన్నైనా చేసుకోండి, ఎన్ని ప్రయత్నాలు చేసుకోండి. ఎందుకంటే మేమన్నిటినీ ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని కష్టాలు పడ్డామో మాకు తెలుసండి. మా అమ్మాయి పెళ్ళైనాంచి ఎందుకు చావలేక బతుకుతున్నాం అన్నట్టు బతుకుతుంటే మధ్యలో మీరు వస్తున్నారు కదా, మమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి ఇంకాస్త మీరు అంతకు మించిన బాధ అనుభవిస్తారండి. అది నేనైతే చెప్తున్నాను కదా. ఎందుకంటే బాధపడే వాళ్ళని ఇంకాస్త బాధ పెట్టి మానసికంగా దెబ్బతీయాలని మీరు చూస్తున్నారు కదా. మేము అంతకంత మా ఎదుగుదల అనేది ఉంది కదా, అది మీరు బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళ వల్ల ఇంకాస్త మేము ఎదుగుతాం తప్పితే కుంగిపోయేదంటూ జరగదు. ఎన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టుకుంటారు అన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టుకోండి. మేము ఏదో కొంచెం చాలా దెబ్బలు తినుండవు, చాలా బాధలు పడున్నాం. దీనివల్ల కొంచెం మాకు ఉపయోగపడుతుందని మేమేదో మా ప్రయత్నం మేము చేసుకుంటాం, మా కష్టాలు ఏమేమి పడతా ఉంటుంటే మధ్య మధ్యలో వచ్చేది మమ్మల్ని బాధ పెట్టడానికి ఎందుకు నాయన ఇలాంటి బాధలు ఎవరిని పెట్టగాకండి. చేతనైతే రెండు మంచి మాటలు మాట్లాడండి, లేకపోతే నచ్చకపోతే తోసేసి వెళ్ళిపోండి, అంతే కదండి. Thank you అండి. మా వీడియోలు చూసి మమ్మల్ని ఇష్టపడుతున్న మీ అందరికీ.